అందాల భామ అంజలి గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. కోనసీమకు చెందిన ఈ 16 నాళ్ల తెలుగందం గత 18 ఏళ్లుగా ఇండస్ట్రీలో రాణిస్తోంది. ఓ తెలుగు అమ్మాయి ఇంత లాంగ్ రన్ దక్కించుకోవటం మాటలు కాదు. 2006లో ఫోటో అనే చిన్న సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ రాజోల్ బ్యూటీ కెరియర్ ప్రారంభం నుంచి నటనకు ప్రాధాన్యమున్న పాత్రలు నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. తమిళ్లో స్టార్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళింది. కానీ తెలుగులో మాత్రం ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోయింది. అయితే చానాళ్ల తర్వాత అమ్మడి ఇప్పుడు 3 తెలుగు సినిమాలతో ప్రేక్షకులని అలరించడానికి రెడీ అయ్యింది. Mega power star Ram Charan, junior director Shankar కాంబోలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమాలో అంజలి ఒక హీరోయిన్గా నటిస్తోంది. ఇందులో చెర్రీ 2 పాత్రలు పోషిస్తుండగా ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఫాదర్ రోల్కి ఆమె జోడీగా కనిపించనుంది. ఓవైపు భార్యగా, మరోవైపు తల్లిగా ఎమోషన్ పండించే అవకాశం ఉన్న పాత్ర అని తెలుస్తోంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తరువాత దిల్ రాజు బ్యానర్లో ఆమె చేస్తున్న మూవీ ఇది. భారీ స్థాయిలో రూపొందే పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇతర భాషల్లోనూ గుర్తింపు వస్తుందనడంలో సందేహం లేదు. ఇక మాస్ కా దాస్ విశ్వక్ సేన్ హీరోగా నటిస్తున్న gangs of godavari సినిమాలోనూ అంజలి నటిస్తోంది. కృష్ణ చైతన్య దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. ఇందులో అంజలి ఒక వేశ్య పాత్రలో కనిపించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. గతంలో ఆమె పోషించిన క్యారెక్టర్స్కు పూర్తి భిన్నంగా ఉండబోతోంది. ఒక రకంగా ఇది ఎంతో ఛాలెంజింగ్ రోల్ అని చెప్పాలి. ఎలాంటి పాత్ర అయినా అవలీలగా నటించే అంజలికి ఈ పాత్ర మంచి పేరు తెచ్చిపెట్టబోతుందని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక అంజలి ప్రధాన పాత్రలో నటిస్తున్న హర్రర్ కామెడీ మూవీ గీతాంజలి మళ్ళీ వచ్చింది. 2014లో రిలీజ్ అయిన గీతాంజలి సినిమాకి ఇది సీక్వెల్. అంతేకాదు, అంజలి కెరియర్లో మైలురాయి 50వ చిత్రం. ప్రముఖ రచయిత కోనా వెంకట్ కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. సినిమా కథంతా హీరోయిన్ పాత్ర చుట్టూనే తిరుగుతుంది. సమ్మర్ కానుకగా తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఆమెకి మంచి బ్రేక్ ఇస్తుందని భావిస్తున్నారు. ఇక అంజలి ప్రస్తుతం తెలుగులో 3 క్రేజీ చిత్రాల్లో నటిస్తోంది. ఈ 3 క్యారెక్టర్ పరంగానూ క్రేజ్ పరంగానూ ఆమె రేంజ్ను మరింత ఎత్తుకు చేర్చే అవకాశం ఉంది. ఇవి ఖచ్చితంగా ఆమె ఫేట్ను మార్చేస్తాయని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.